పిల్ల తల్లి ఏమో.
ఆ?
ఏమో పిల్ల తల్లి.
అవునా?
ఉందా మన పిల్లలు ఎక్కడ ఉన్నారు? ఆ పిల్ల బాగా నిద్రపోతుంది.
నువ్వులే. ఎన్ని ఇడ్చుకుంటుందమ్మో.
అమ్మ, నన్ను.
అరమ్మ ఎందుకు అమ్మా? చెవుకి ఏమైంది పిల్లకి?
ఓమ్మా.
చెవుకి ఏమైంది?
ఏం మరి ఎవరేమన్నారే?
ఆ?
ఎక్కడ పెట్టిందో పిల్లల్ని?
పిల్లలు కన్నదా? అవునా?
అవును, ప్లేట్ అందుకు దాన్ని పెడతా ముందు. దా ఇటు. కడుపుతో ఉంది. పిల్లల్ని ఎక్కడ పెట్టి నువ్వు చెప్పు. అప్పుడు కడుపుతో ఉందన్నా కదా.
పెట్టు పెట్టు.
అదిగో డెలివరీ అయింది.
ఇప్పుడు పిల్లల్ని పెట్టిందా?
హాయ్ అండి, సన్నీ లేడండి, బయటకు వెళ్ళండి. సన్నీ వచ్చేసి కాస్త వచ్చేసి నేను అలసిపోయినట్టే ఉండేసేసి కాస్త నిద్రపోయా. ఒక అర్ధగంట నిద్రపోయేసరికల్లా నాకు లేట్ అయిపోయిందండి. రైస్ కలపటం కూడా ఒక అర్ధగంటే. కాస్త ఏందో ఒళ్ళు సహకరించలేదు, అందుకని కాస్త నిద్ర కూడా త్వరగా వచ్చేసింది. నైట్ లేట్గా పడుకుంటా కదండి నేను, అందుకని నిద్ర సరిపోవట్లేదు అసలుకి. హనమ్మ హాయ్ చెప్పవా? హనీ నా వెనకాలే కూర్చొని ఉందండి. హనీ ఇటు హాయ్. అనమ్మ అందగత్త. మనోళ్ళందరికీ హాయ్ చెప్పు. పిచ్చి తల్లి కదా. ఇంకా టైం పట్టేలాగుందండి. ఇగో మనకి బోన్స్ మొత్తం తీసేయాలి కదా. బుడ్డి బుడ్డి పిల్లలు ఉన్నారు, జాగ్రత్తగా తీయాలి, ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదు. ఎందుకంటే వీళ్ళు కలబడుకుంటూ తింటారు కదా ఒకరికొకళ్ళు పోటీగా, అందుకని అప్పుడు ఏదన్నా కుచ్చుకుంది అనుకో ఇబ్బంది. ఇలాంటి చిన్నవి ఉన్నా సరే ఒకటి రెండు అయితే ఇబ్బంది లేదులే, కానీ పెట్టేటప్పుడు నేను ఇలా ఇలా అనుకునే పెడతాను నేను రైస్ కూడా జాగ్రత్తగా వాళ్ళకి. హనమ్మ, హనమ్మ ఇల్లు అక్కడ కూర్చుంది.
అది ఇప్పుడు ఇటు రాకూడదు మమ్మీ, ఆడే ఉండాలి అది.
అవునా?
అది వచ్చింది అనుకో అమ్మ, ఈ కుంటోడు చూడు మమ్మీ, కింద నుంచి వస్తున్నాడు. ఓ లేచా, ఇప్పుడే నిద్ర లేచా అంటున్నాడు. నయనతార ఏంది రాట్లా?
ఆమె పచ్చిలాడుకోవాలి. దా ఇటు. నిద్ర సరిపోయిందా? సరిపోయిందా?
సాగదీస్తున్నాడు ఏందో.
దా. ఆయ్, ఆ ప్లేట్ అందుకున్నాను.
నువ్వు తినరా, ఏ నువ్వు ఆడు తిను పో.
దమ్మా. అరే నిజంగా కక్కుర్తోళ్ళు కక్కుర్తోళ్ళు.
వచ్చిద్దిలే నయనతార.
దమ్మా. ఇది కొత్త బుడ్డిదండి. దాని స్కిన్ ఏమో మొత్తం ఇది హెయిర్ మొత్తం ఫాల్ అయిపోయింది, హెయిర్ ఫాల్ అయినట్టుంది. చూడాలి మరి దానికి ఉన్న నన్ను పట్టుకొని ఇవ్వట్లేదు. నా దగ్గర పౌడర్ ఉంది కదా, అదన్నీ వేద్దామని చూస్తున్నా. అది వేయొచ్చో లేదో కూడా తెలియట్లా. ఏమేమి ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు మరి. బుడ్డి భయపడుతుంది, ఇంకా ఇక్కడ వీళ్ళు ఉన్నారు కదా అందుకని.
రావట్లేదు ఆడ నుంచి.
ఇదిగో ఇక్కడే ఉన్నారు.
మనం వెళ్తే వస్తారులే వాళ్ళు, ఎక్కువ రావట్లే అటు ఇటు.
విజిలైనా ఇదిగోన్నాయి, వెళ్ళటానికి ఇబ్బందిగా ఉంది.
అమ్మ దయట్రా, అది చూడు ఎలా చూస్తుందో.
దబ్బుడీరా దా రా అందకెత్తరా అందకెత్తరా, రావాలి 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 బిడ్డ అమ్మరా ఇటు
ఇప్పుడు ఎందుకు పరిగెత్తుకుంటా ఆడ కూర్చొని చూస్తుందా? మళ్ళీ బ్లాక్ తిట్టిపోయింది మమ్మీ.
ఏమో బ్లాక్ దానికి పెత్తనాలు ఎక్కువైపోయింది. దమ్మా
ఈ ట్యాప్ చిన్నగా వస్తున్నాయి.
చూడు ఆ స్టైల్ చూడు ఎలా చూస్తుందో. అమ్మ ఏమైంది ఇక్కడికి వచ్చిందా అన్నది కదా.
దయట్రా అన్నం తింది కానీ
ఏం లేదు ఏం లేదు ఏం లేదు.
వీటికి కూడా ఏమేస్తున్నా ఏమేస్తున్నా అని చూస్తుంది.
పోయినాయి అయినా సరే లైట్గా ఎవరు భయం వాళ్ళకి. ఏందిరా పిల్ల తల్లి ఏమో, ఏమో పిల్ల తల్లి.
ఆ? అవునా?
ఉందా మన పిల్లలు ఎక్కడ ఉన్నారు? అమ్మ అమ్మ తిను తిను మరి తిను తిను, పిల్లలకు నువ్వు పాలు ఇవ్వాలిగా, తిను అమ్మ తిను
అమ్మ తిన్నమ్మా,
తిను.
తినిద్ది లేదా? మనం అన్నామని తినట్లా రావట్లే దగ్గరికి.
నువ్వేంద్రా అమ్మ అది నా చల్లలేవే మరి, నా చల్లి వంక నేనే చూసుకుంటా మరి, నువ్వు వండుకో మరి సగలు చేస్తున్నా.
వీడింతే.
నా చెల్లికి నేనే కాపలా.
మమ్మీ ఇది ఎంతవరకు కరెక్ట్ మమ్మీ?
దబ్బుడి ఇట్రా
ఆడికెళ్ళమను.
దమ్మ ఇట్రా
ఇదిగో ఇది కరెక్ట్ కాదు, నువ్వు ఆడికెళ్ళి తిను పో. ఆడికెళ్ళి ఆడ ప్లేట్లో పెడుతున్నారు నీకు, వెళ్ళు ఆడికెళ్ళి ఆడికెళ్ళి తిను.
దమ్మా బుడ్డి.
ఆ బుడ్డి తిట్టిపోయింది మమ్మీ.
ఏం మరి ఆ బుడ్డిది రావట్లేదు, అది తీసుకురా దాన్ని.
ఏది?
అదిగో గేట్ కాడ.
ఓకే పిలుచుకొస్తున్నా.
దమ్మా ఇట్రా.
ఈ రెండు పిల్లలు అన్నం తినలే ఈరోజు.
ఒక పిల్లకైతే ఇంజక్షన్ చేయించు.
ఈ పిల్లలకి మళ్ళీ ఇది వాటర్ కలుపుతున్నాం ఇప్పుడు. వాటర్ కలిపిపోయాలి.
దమ్మా బుడ్డి బుడ్డి బుడ్డి.
పోద్ది కానీ పోద్ది, అదేడా ఉందిలే. ముందు దీనికి పోసే.
ఇంకూసినాన్ని ఈ కూసినే ఎక్కువ వద్దు. పాలు తాగుతారేమో.
పాల ప్యాకెట్ ఉందిగా. అమ్మ అమ్మ ఓంలే ఓం.
ఇది తాగుతానికి చూస్తుంది బుడ్డిది.
తాగు తాగమ్మా, అమ్మ కాదు తాగు.
ఇందాక వాటర్ అయితే బాగానే తాగింది కదే.
కాస్త కడుపులో ఎత్తొచ్చిద్దిగా. దమ్మా బుడ్డి. అమ్మ కాదు, స్లోగా కూర్చుని కూర్చుని తాగితే నీకు తగ్గిపోద్ది, ఓకేనా? ఇక నీకు అప్పుడు నీరసం ఉండదు.
తిను తిను, తిను, ఇంక రామాకు నువ్వు. పిలిచే నన్ను వస్తుంది తినకుండా.
అవునా తిను. అందుకే విజిల్ వేస్తాను నేను.
ఏ ఊరికే వేసే విజిల్ అది ఇప్పుడు వెళ్ళి తింటుంది మళ్ళీ.
పిల్ల బాగా నిద్రపోతుంది చూడ.
నువ్వులే ఎన్ని ఇడ్చుకుంటుందమ్మో
అమ్మ నేను నన్ను నిద్ర చెడగొట్టేది అట్లా మీ చెల్లిని వదిలేసి అలా వదిలేసి
అసలు. ఎన్ని సౌండ్లు వచ్చినా లేగట్లేదు భలే.
అదే అమ్మ
లైకా ఫ్రెండ్ వచ్చింది చూడు,
ఏది
నీ వెనకాల ఉంది. అది రాలా, వేరేది వచ్చింది.
అప్పుడు దానికి పెట్టినాను ఒక్కదానికి.
పిల్లని తిని ఇట్లా పిల్లలు పెట్టు పెట్టు పెట్టు. దీనికి ఒకేసారి పెడదాం లాగు.
ఆహా వీళ్ళ పిల్లలా వాళ్ళ పెడదాం.
ఆడ పెట్టొచ్చులే వాళ్ళకి. ఈ బ్రౌన్ దానికి ఒకేసారి వాళ్ళ బ్యాచ్ పెడదాం.
మీ పిల్ల
ఆగు వత్తా, నువ్వు ఎలాగే ఉండు అంతే. బా నేను వచ్చేలో ఖాళీ చేశారు అసలు, మొత్తం ప్లేట్లు ఊడ్చి పెట్టేశారు.
అయిపోయింది అయిపోయింది. ఆ ప్లేట్లు
పాలు ఏయ్ అరవకుండా తినండి, ఇదిగో అరవకుండా తినండి.
ఎందుకు బుద్ధి ఇలా చేస్తున్నావు?
ఇప్పుడు తల్లి వచ్చిద్ది మళ్ళీ.
అది తిను బుడ్డి.
ఎందుకు నీకు ఎందుకు ఇవన్నీ? నేను ఏడు ఊరికి రమ్మన్నాడు చెప్పు.
లే రాకి వాళ్ళనైతే కరిసి వదులుతా.
తల్లి మమ్మీ తల్లి సైలెంట్ చూస్తుంది నీ వైపు, నువ్వు ఇంకా పెట్టట్లా తల్లికి పిల్లలకి.
అమ్మ అమ్మ పడుకో. ఎందుకు అరుతున్నావు?
తల్లికి చికాకు వస్తుంది. అరవమాకు అరమాకు, కూల్ డౌన్. అరమాకు ఎందుకు అమ్మా? చెవుకి ఏమైంది పిల్లకి?
ఓమ్మా ఏం మరి ఎవరేమన్నారే?
చెవుకి ఏమైంది?
దెబ్బ ఏదో చీర్చుకుంది మళ్ళీ. సరే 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 సరే, మందే మందే రాజ్యం, సరేనా?
ఆయ్ ఆగు అరవక. ఏయ్ నీదే రాజ్యం.
నువ్వు రానివమ్మా, అదంటే ఇంటికి వచ్చి బాబో తెలియట్లా అమ్మాయి అని.
బుడ్డి పిల్లలు ఆమె తింటున్నారు.
ఓందమ్మా బ్లాక్ అమ్మ ఇటు ఇటు వచ్చి అందం వెలిగిపోయిందమ్మా అందగత్త దగ్గర.
ఆడేం లేదమ్మా, ఆమె ఇక్కడ ఉంది తిను. రే నువ్వెందుకు వచ్చావు? రే నువ్వెందుకు వచ్చావు? పోరా రే పో, వస్తాపా.
ఏ పిల్లల్ని కన్నదిరా, ఎక్కడ పెట్టిందో పిల్లల్ని?
పిల్లలు కన్నదా? అవునా?
అవును, ప్లేట్ అందుకు తనకు పెడతా ముందు. ఇటు కడుపుతో ఉంది. పిల్లల్ని ఎక్కడ పెట్టి నువ్వు చెప్పు. అప్పుడు కడుపుతో ఉందన్నా కదా, అదిగో డెలివరీ అయింది.
పెట్టు పెట్టు. ఇప్పుడు పిల్లల్ని పెట్టిందా? ఏమో మమ్మీ నాకేం అర్థం కాల, నువ్వే.
పుట్టిందో తెలీదా నీకు? తెలియదులే, నాకు తెలుసు కదా అమ్మాయినిగా నేను. అమ్మమ్మ సరే సరే దాన్ని పట్టుకు ఇక్కడికి వచ్చింది పిల్ల తల్లి కదా అందుకని.
నేను అడ్డున్నా, నేను అడ్డున్నా, చూసుకోవట్లేదు దాన్ని. రేయ్
అత్తన్న ఇంకెళ్ళిపోయింది.
ఇది తింటుందిలే.
అమ్మ అమ్మ అమ్మ
ఎవడొచ్చాడు? పిల్ల భయపడుతుంది మమ్మీ.
రాగి చల్లండి.
నువ్వు బయట దాన్ని నువ్వు భయపడతావేంటి? Right right right.
బుడ్డే
అమ్మ వెళ్ళిపోయింది, భయపడింది మమ్మీ.
అమ్మదా. నా పిల్లవే, నా పిల్లలు ఎందుకు వచ్చారు ఇక్కడికి? దమ్మ బుడ్డే అట్లా అంటే ఉంది రాని
రాని వద్దంటే వాళ్ళు వింటారేంది మమ్మీ చెప్పు. ఎందుకు మమ్మీ పరిగెత్తెత్తు? దాన్ని ఎట్రండి ఎట్రండి ఎట్రండి. ఈ ప్లేస్ లో ఒక్క పిల్లలు కనిపించలే ఈరోజు, ఏంటో ఒక్క పిల్లలు కూడా లేదు ఈడ. ఈ ప్లేస్ లోనే ఉంటారు కదా మమ్మీ, ఎటు పోయారు?
ఉంటారు ఎప్పుడు ఎటు వెళ్ళరు వాళ్ళు. అసలు ప్లేస్ కూడా లేదు వాళ్ళకి వెళ్ళటానికి. ఒకేసారి నలుగురు మిస్ అవుతారా? ఒకరు కాకపోయినా ఒకళ్ళైనా పడుకొని ఉంటారు.
అదే కదా తల్లి పిల్ల వచ్చింది.
ఉండు బుడ్డి, నీ కాడ తింటుందిరా.
లే ఇట్రా.
మొత్తం ఇదే తింటుందమ్మా. కూతురు తిన్నది ఎక్కువ, బిర్యానీ పెట్టినట్టున్నారు.
అదే
ఇద్దరే ఉన్నారు మళ్ళీ పిల్లలు. నువ్వు ఎవరు వాళ్ళు తినండి, వీళ్ళని అరిచేస్తుంది అనుకో. నీది నువ్వు తిని పద.
పిల్లేదు మమ్మీ, మళ్ళీ పిల్ల రాలేదు కదా మమ్మీ. నీ వెనకాల వైట్ ఒకటి కంట పెట్టు మమ్మీ.
పెద్ద తీసుకొస్తా.
మూడు వచ్చినాయి, ఎగురుతుంది.
ఈ పిల్లలు లోపల ఉండిపోయినాయి, ఈ పిల్ల ఒకటి బయట ఉండిపోయింది.
గేట్కి ఎంత తాళం వేసారు.
గేటుకి తాళం వేసేటప్పుడు ఇది బయట ఉంది, అదే లోపల ఉంది. ఇదేం గేటుకి తాళం వేసేసారు ఆడ. మళ్ళీ వస్తారు ఒక అర్ధ గంట గంటలు వచ్చి మళ్ళీ తాళాలు తీస్తారు. తాళాలు తీసినప్పుడు లోపలికి వెళ్ళిపోబుడ్డి.
ఓందమ్మా, పిల్లలు నేను తిన్నవ్వట్లేదా? వెళ్ళిపోయా.
ఇది నేను లేదుగా మమ్మీ,
అందుకని కోపం వచ్చేసింది, అలిగి ఒక్కడికి వచ్చింది.
ముందుగానే వచ్చేసింది ఈసారి అయితే. పిల్ల ముందుగానే ప్లాన్ చేసుకుంది ఈసారి.
ఇద్దరు పిల్లలు లేరు, ముగ్గురే ఉన్నారు.
వీళ్ళకి ఏమైంది మమ్మీ మళ్ళీ?
పదబుడ్డిగా నీకు అక్కడ పెడితే పా, నీకు అన్నం ఉంది. నిన్న ఎక్కడికి వెళ్ళిపోయావు? కోపం వచ్చేసింది కదా నా మీద.
పా దీనికి గడ పెడదాం, తొందరగా వెళ్దాం పా మనం. ఈడు రాడుగా అసలు.
ఆ వాడు మడి కల అమ్మ అమ్మ అందగత్త.
అమ్మ పిల్ల, నువ్వు పిల్ల లేదు లేదు అన్న పిల్ల పరిగెత్తుకుంటే ఎంట్రీ ఇచ్చింది.
నేను ఎలా కనిపిస్తున్నాను, నేను ఇక్కడే ఉన్నా నేను. అదే
పిల్ల మామూలుది కాదు
ఇదేంద్రా ఎగిరి వెళ్తుంది.
పిల్ల.
అమ్మ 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 ఎవరు వెళ్తారండి?
ఏమైంది ఒకేసారి అరుచుకున్నారు మళ్ళీ
ఇది మటుకు తీయట్లే, మూతి తీయట్లేదా?
బకెట్లో నుంచా? అంతే అంతే, బకెట్ నుంచి మూతి అట్లా పిల్ల.
కోపం వచ్చేసింది
నిన్న రాలా తినటానికి ఇది.
అందుకని కోపం వస్తుంది.
అదే.